Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? కూడా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్ అండి. పిల్లలు ఇంట్లో ఉన్నారు కదండి, పిల్లలకి క్రిస్మస్ హాలిడేస్ ఇచ్చారు కదండి 2 రోజులు. అందుకని పిల్లలు మమ్మీ మటన్ దమ్ బిర్యానీ చేయవా అని అడిగారండి. అందుకోసం నేను ఈరోజు మటన్ దమ్ బిర్యానీ చేశాను. అందుకోసం ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, గరం మసాలా, కొంచెం పెరుగు, పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకొని ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఒక గంట సేపు నాననివ్వాలి. అలా అది నానేలోపు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రైడ్ ఆనియన్స్ లాగా వేయించుకోవాలండి. ఎందుకంటే బిర్యానీలో వేయాలి కదండి ఫ్రైడ్ ఆనియన్స్, అలా వేయించుకోవాలి. అది వేగేలోపు మనం మా పిల్లలు ఇంట్లో ఉంటే పిల్లలు అల్లరి అల్లరే కదండి, వాళ్ళ అల్లరి చూసుకోవాలి, ఇటు వంట చేయాలి. మన ఆడవాళ్ళకి హాలిడే అనేదే ఉండదు కదండి. అలా పిల్లల్ని చూసే వచ్చేలోపు ఫ్రైడ్ ఆనియన్స్ వేగిపోయినాయండి. అవి ఒక బౌల్లో తీసుకొని కొన్ని అందులోనే ఉంచి మనం కలిపి పెట్టుకున్న మటన్ కూడా కుక్కర్లో వేసి సరిపోయినన్ని వాటర్ పోసుకొని విజిల్ ఒక 7 to 8 whistles రానివ్వాలండి. లేతదైతే 5 విజిల్స్ సరిపోతాయి. ఇది కొంచెం ముదిరినట్టుందండి, అందుకని 7 విజిల్స్ పెట్టాల్సి వచ్చింది, 7-8 విజిల్స్. అది విజిల్స్ వచ్చేలోపు మనం రైస్కి ఎసురు పెట్టుకోవాలి కదండి, అది పెట్టుకుందామండి. ఇదిగో నేను పెట్టేశాను చూడండి. మనం ఇట్లా ఎసురు పెట్టుకొని అందులో మసాలా దినుసులు అన్నీ వేసుకొని 2 బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకోవాలి. వేసుకొని అవి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి విజిల్ వచ్చేసిందండి, కుక్కరు ఇది వచ్చేసింది చూడండి, బాగా ఉడికిందండి. వాటర్ ఎక్కువ ఉన్నాయి అనుకుంటే మళ్ళీ ఒకసారి పెట్టుకోండి, కొంచెం ఉడికించుకోండి, సరిపోతుంది. ఈలోపు రైస్ ఉడికిందో లేదా అని చూస్తున్నాను. ఇదిగో మటన్ కూడా బాగా ఉడికిందండి. వేడిగా ఉంది కాబట్టి నేను అలా చాకుతోటి చూపిస్తున్నాను చూడండి. ఈలోపు ఇదిగో మనం బిర్యానీ ప్యాన్ తీసుకొని ఈ కర్రీని కూడా అందులో వేసుకొని, వాటర్ వాటర్ ఉన్నాయి అనుకోవద్దండి, బాగా సరిపోతుంది, రైస్ బాగా ఉడుకుతుంది. ఇలా అందులో వేసేసుకున్న తర్వాత రైస్ కూడా ఉడికింది కాబట్టి ఇలా రైస్ కూడా కొంచెం కొంచెంగా లేయర్ లేయర్గా వేసుకోవాలి. అలానే ఇంకా మొత్తం అలా వేసేసుకోవాలి.
వేసేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి ఫ్రైడ్ ఆనియన్స్, ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, నెయ్యి తినే వాళ్ళైతే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈరోజు మాత్రం బిర్యానీ చాలా బాగా కుదిరింది. మా వారికి కూడా బాగా నచ్చింది, పిల్లలు కూడా తిన్నారండి. అలా నెయ్యి కొంచెం వేసుకోవాలండి పైన. వేసేసుకొని ఆ పాన్ కింద దోశల పెనం కానీ ఏదైనా పెట్టుకోవాలండి. పెట్టుకుని అట్లా ఒక ఎగ్జాక్ట్లీ ఒక 20 మినిట్స్లో మొత్తం బిర్యానీ రెడీ అయిపోతుందండి. చూడండి బిర్యానీ ఎలా వచ్చిందో, చాలా బాగుందండి. మన హోటల్ స్టైల్లోనే వచ్చింది, బాగుంది. పీస్ కూడా బాగా ఉడికింది. వీడియో నచ్చితే ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.